Hello foodies, welcome back to Al Nasra foods. ఈరోజు నేను దొండకాయ ఫ్రై చేస్తున్నానండి. చాలా సింపుల్గా ఉండే ఈ దొండకాయ ఫ్రై సీక్రెట్ ఇంగ్రీడియంట్ యూజ్ చేయడం వల్ల చాలా మంచి ఫ్లేవర్ అండ్ చాలా టేస్టీగా ఉంటుందండి. సో మనం ఎప్పుడైనా దొండకాయలు తెచ్చినప్పుడు వెంటనే వండకపోతే నెక్స్ట్ డేనో రెండు మూడు రోజుల తర్వాత చూసుకుంటే ఈ విధంగా పండిపోయి ఉంటాయి కదా. మరి ఇవి ఫ్రైకి అయితే పనికిరావని చెప్పి పచ్చడి చేసుకోవచ్చు. కానీ ఎన్నని చేసుకుంటామండి, దానికి కూడా కొన్నుంటేనే పచ్చడికి సరిపోతుంది. మరి మిగతావైతే వేస్ట్ చేయడం ఎందుకు? దీంతో కూడా మనం చక్కటి టేస్ట్నిచ్చే ఫ్రైని అయితే చేయొచ్చు. కాకపోతే దీంట్లో యూజ్ చేసే ఈ పొడిని చాలా మంచి టేస్ట్ని ఇస్తుంది కాబట్టి పిల్లలైనా ఇష్టపడకపోయినా కానీ చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి అస్సలు వదిలిపెట్టరు. మనము ఏది హెల్దీ అని చెప్తే పిల్లలకి అదే నచ్చదండి. సో టేస్ట్ వైజ్ కూడా పిల్లలకి నచ్చే విధంగా చేసే ఈ ఫ్రైని అయితే చివరి దాకా చూసి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ అయితే దొండకాయ ముక్కల్ని మనకి నచ్చిన స్టైల్లో మనం కట్ చేసుకోవచ్చండి. అంటే బారుగా కానివ్వండి, చాలా సన్నగా కానివ్వండి, రౌండ్గా కానివ్వండి, ఎలాగైనా సరే మనం కట్ చేసుకొని చక్కగా సైడ్న పెట్టుకుందాము. తర్వాత ఆయిల్ వేసేసి ప్యాన్లో తాలింపు దినుసులు అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకోండి. కొద్దిగా చిటపటలాడిన తర్వాత దాంట్లో కరివేపాకుని వేసుకోండి. సో మీకు తెలుసు కదండి, ఎక్కువ కరివేపాకు వేస్తే మంచిది. సో చూడండి, ఫస్ట్ అయితే మనము తాలింపు దినుసుల్లో కరివేపాకు వేసాం కదా. సో తాలింపులో మనము డైరెక్ట్గా కట్ చేసుకున్న దొండకాయ ముక్కలను అయితే వేసేస్తాము. సో మొత్తము దొండకాయ ముక్కలు ఈ తాలింపులో కలిసేదాకా ఒకటి రెండు సార్లు ఇలా తిప్పేసేసి మూత పెట్టేద్దామండి. ఒక టూ మినిట్స్ మూత పెట్టించి మగ్గనిద్దాము. సో చూడ చూడండి ఫ్రెండ్స్, మనం ఏదైతే పిల్లలకి హెల్దీ అని చెప్తామో అదే వాళ్ళు ఇష్టపడరు. సో ఎందుకంటే టేస్ట్ నచ్చదు కాబట్టి. మరి హెల్దీనే కానీ టేస్ట్ వైజ్ కూడా వాళ్ళకి నచ్చేలా చేయాలంటే ఈ సీక్రెట్ ఇంగ్రీడియంట్ని అయితే చేసి పెట్టుకోండి. దీంట్లో నేను పుట్నాలు అలాగే కరివేపాకు, మనము చిన్నుల్లిపాయ రెబ్బలు ఉంటాయి కదండి, అవి పొట్టు తీయకుండానే వేశాను. ఇంకా కొబ్బరి ముక్కలు. ఈ పొడి మనము స్టోర్ చేసుకోవచ్చండి. మనము ఆలు ఫ్రైలో కానివ్వండి, బెండకాయ ఫ్రైలో కానివ్వండి. సో ఇలాంటి ఫ్రైస్ ఎప్పుడైనా చేసేటప్పుడైతే మీరు స్టోర్ చేసుకున్న ఈ పొడినైతే యూస్ చేస్తే సో స్పెషల్ టేస్ట్ వస్తుందండి. కన్ఫామ్గా మీరైతే ఒకసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. సో చూసారు కదండి, మనం నార్మల్గా దొండకాయ ఫ్రై చేసేటప్పుడైతే ఫ్రై అయిన తర్వాత మనం ఉప్పు పసుపు వేసేసి దించేస్తాము. కానీ స్పెషల్గా ఈ వే ఈ పొడి వేయడం వల్ల ఏంటంటే హోటల్ స్టైల్ టేస్ట్ వస్తుంది. అంతేకాదండి, చాలా కమ్మటి స్మెల్ అయితే ఉంటుంది.
చూడండి, ముక్కలైతే మగ్గిపోయినాయండి. సో ఈ టైంలో మనము దీనికి సరిపడా ఉప్పుని, అది సాల్ట్ని వేసుకోవాలండి. కళ్ళుప్పు వేయకూడదు, కరగదు కాబట్టి. సో సాల్ట్ని అలాగే పసుపుని చిటికెడు వేశాను. సో మొత్తము ఈ దొండకాయ ముక్కలకి పట్టేలాగా మనము కలియబెడదాము. సో చక్కగా మనము మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసి దగ్గరే ఉండి మనము చక్కగా ఫ్రై చేసుకోవచ్చు. లేదా లో ఫ్లేమ్లో పెట్టేసి మనము కొంచెం టైం తీసుకుంటూ ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే బాగా క్రిస్పీగా అయితే చేయనండి. సో ఈ నేను చేసే స్టైల్ ఏంటంటే చాలా మంచిగా ఉంటుంది, మీరు కూడా చూడండి. సో మరీ డీప్ ఫ్రై అక్కర్లేదు, మనకి తెలిసిపోతుంది ఫ్రై అయినట్టు. సో ఆ టైంలో మనము ఈ పొడినైతే వేసేసి ఒక టూ మినిట్స్ పెట్టేసి దించేస్తే అద్భుతమండి. వేడి వేడి అన్నంలో పిల్లలకి కలిపి పెడితేనా మీరు వద్దన్నా కానీ మళ్ళీ ఒకసారి వేయించుకొని తింటారండి పిల్లలు. అంత మంచిగా ఉంటుంది టేస్ట్ అయితే మాత్రం. మీరు ఎక్స్పెక్ట్ చేయరు పిల్లలు ఇంత ఇష్టపడతారని చెప్పి. ఇంకెందుకండి లేటు, తప్పకుండా ఈ ప్రాసెస్ అయితే ఫాలో అయిపోండి. చాలా టేస్టీగా ఉండే దొండకాయ ఫ్రైని హోటల్ స్టైల్లో ఉండే టేస్ట్తో మీరు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే ఈ ఇంగ్రీడియంట్ అంటే నేను చేసిన పొడిని మీరు చక్కగా స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. సో ఇంకెందుకండి లేట్, ఇంత మంచి రెసిపీస్ని హెల్దీ అండ్ టేస్టీ ప్లస్ మీకు ఈజీగా అయిపోయే ప్రాసెస్ చూపిస్తున్నాను కాబట్టి నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇచ్చి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thanks అండి. Thanks for watching. Please do subscribe.